శివయ్య అనుగ్రహంతో మనందరం బాగుండాలని కోరుకుంటూ శ్రీ సుబ్రహ్మణ్య అష్టకం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీ శముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవ గణపూజిత పాద పద్మ వల్లీశనాథ మమదేహి కరావలంబం. దేవాది దేవసుత దేవ గణాదినాథ దేవేంద్ర వంద్య ముజు పంకజ మంజుపాద దేవార్షి నారద మునీంద్ర సుగీర్త కీర్తే వల్లీశనాథ మమదేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరితాఖిల రోగహారిణి భాగ్యప్రదాన పరిపూర్త భక్తకామ శృత్యాగమ ప్రణవ వాచ్య నిజస్వరూప వల్లీశనాథ మమదేహి కరావలంబం. క్రౌంచ సురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండలీ చతుర్థతుండ సికింద్రవాహ వల్లీశనాథ మమదేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్య వేద్య దేవేంద్రపీఠ నగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటి బీరీడ్యమాన వల్లీశనాథ మమదేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండల సత్కవచాభిరామ హే వీర తారక జయ అమర బృందవంద్య వల్లీశనాథ మమదేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంజృత గాంగతోయై పంచామృతై ప్రమృతేంద్రముఖై మునీంద్రై పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీశనాథ మమదేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణ దుష్వ కామాది రోగ కలుషీకృత దుష్టచిత్తం సిక్తాతు మామవ కళాధర కాంతి కన్యా వల్లీశనాథ మమదేహి కరావలంబం. సుబ్రహ్మణ్యాష్టకం పుణ్యం యో పఠేంతి ద్విజోత్తమా మాతే సర్వే ముక్తిభయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదః. సుబ్రహ్మణ్యాష్టకమిదం ప్రాతుర్బుద్ధాయ పఠేత్ కోటిజన్మకృతం పాపం తక్షణాదేవ నశ్యతి. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. సుబ్రహ్మణ్యాష్టకం ప్రతిరోజు పఠించడం వల్ల మనకు అన్ని విధాలైన అనుకూల పరిస్థితులు కలిగి మనందరము అన్ని విధాల పిల్ల పాపలతో పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వలన. సుబ్రహ్మణ్య స్వామి కరుణ కటాక్ష కృప వీక్షణాలు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.